హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? బాగున్నారు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా. 3:30 అయిపోయింది. నిద్ర ఘోరంగా వస్తుంది. ఎందుకంటే పొద్దున వెళ్తే మా హస్బెండ్కి సెల్ తీసుకెళ్తాడు, అందుకని చెప్పేసి వీడియోలు చేయడానికి కష్టమవుతుందని ఇక ఈ టైం వరకు మెలకువతోటి ఉన్నా. ఏదో ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం, అంతేనా? ఏదో దీంట్లో అన్న కాసేపు అట్లా సంతోషాన్ని వెతుక్కుందామని చెప్పేసి. అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పదే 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 ధన్యవాదాలు.